గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకి ఎముకల కీళ్లకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వైద్య సేవలను అతి తక్కువ ధరలతో అందించేందుకు అత్యంత అనుభవం కలిగిన M S ortho joint replacement surgeon doctor N Prithviraju ఆధ్వర్యంలో గుంటూరు కొత్తపేటలో డాక్టర్ పృథ్వీస్ గుంటూరు ఆర్థో విజయకృష్ణ హాస్పిటల్ నూతనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రముఖ రాజకీయ పార్టీ నాయకులు, బంధుమిత్రులు, ప్రముఖ డాక్టర్లు పాల్గొని అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ ముఖ్యంగా అతి తక్కువ ధరల్లో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆర్థోపెడిక్ సంబంధించిన అన్ని రకాల వైద్య సేవలు కూడా అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
సమస్త నరఘోష భువంతపీతయే షణ్ణోరభిశ్రువంతు నః. శృణ్వంతి శ్రవణామృతస్య గోపాముపశృణోమి వాచం మహీం దేవీం విష్ణుపత్నీం మయూర్యాం. కుడిగా లోపల పెట్టండి. ఏం మోహన్ ముహూర్తో శ్రేష ముహూర్తకాలే సూర్యాదీనానవ శ్రేష ముహూర్తకాలే సూర్యాదీనానవానం గ్రహాణం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ. ఓకేనా? నో దేవి రతీష్కయావో భవంతు పీతయే షణ్ణో రవిశ్రువంతు నః.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నిమ్మకాయల పృథ్వీరాజ్, ఎముకల స్పెషలిస్ట్ అండి. ఈరోజు విజయకృష్ణ హాస్పిటల్ గుంటూరు వారి తోట ఎనిమిదో లైన్ నందు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ నూతనంగా ప్రారం ప్రారంభించబడినది. దీంట్లో అన్ని అన్ని రకాల వైద్యములు చేయబడును. ఎముకలు విరిగినా కానీ, కీళ్ళ మార్పిడి, వెన్నుముక ఆపరేషన్లు, ఆర్థ్రోస్కోపీ సర్జరీలు వంటివి అన్ని విధమైన ఆపరేషన్లు చేయడం జరుగుతున్నదండి. Services twenty four by seven అందుబాటులో ఉంటామండి. అన్ని రకమైన డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఆర్థోపెడిక్స్తో పాటు మిగిలిన డిపార్ట్మెంట్లు న్యూరాలజీ, మెడికల్ ఆంకాలజీ, గైనకాలజీ, మిగతా అన్ని రకాల అన్ని విభాగాల డాక్టర్లు కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారండి.
మా చిన్న అబ్బాయి అయినటువంటి నిమ్మకాయల పృథ్వీరాజ్ ఈరోజు విజయకృష్ణ హాస్పిటల్లో ఆర్థో సెక్షన్లో వారు ఇక్కడ హాస్పిటల్లో ఒక స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా బాబు దీనిలో దీనిలో స్పెషలైజేషన్ అన్ని కూడా చేసి ఉన్నారు. పోతే ఆయనకి ఎక్కువగా ఈ డాక్టర్ వృత్తి అన్నా పేద ప్రజలకు ఎక్కువగా సేవ చేయాలనే దృక్పథంతో దృక్పథంతో చిన్నప్పటి నుంచి కూడా ఉన్నారు. ఈయన మంచి సేవ చేయాలని, డబ్బుకు ప్రాధాన్యత తీయకుండా ప్రజాక్షేమమే, ప్రజల యొక్క ఆరోగ్యమే, ప్రజల కోసం సేవ చేయడం కోసమే మా కుటుంబం నుంచి నిమ్మకాయల పృథ్వీరాజు గారు రావడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి పేదవాడు, ప్రతి మంచి మంచి డాక్టర్.
మార్నింగ్ అండి. ఆ, ఆ, నా పేరు డాక్టర్ బాలకృష్ణ పిడికిటి, నేను న్యూరో ఫిజిషియన్. మన విజయకృష్ణ హాస్పిటల్లో నూతనంగా ఆర్థో డిపార్ట్మెంట్ ఈరోజు ప్రారంభించే సందర్భంగా డాక్టర్ నిమ్మకాయల పృథ్వీరాజుకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు మరియు ధన్యవాదములు. ఈ ఆ, పృథ్వీరాజ్ గారు arthroscopy, robotic transplant, robotic T K R వీటిల్లో కూడా ఆర్థోప్లాస్టీ వీటన్నిటిలో స్పెషలైజేషన్ చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని గుంటూరులో మరియు సరి పరిసర ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మన దగ్గర అన్ని రకాల క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సౌకర్యం మరియు ఆరోగ్యశ్రీ కలదు. ఇది కూడా అందరూ గమనించి ప్రత్యేకంగా వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థన.